రా నాయనా. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
పులుసుమామిడి విలేజ్ మాది. వికారాబాదు భూ బాధితుల జాయింట్ యాక్షన్ కమిటీ చైర్మన్. ఈ చాలా మంది పేద నిరుపేద రైతుల కొరమే ఈ జేఏసీ ఏర్పడ్డది. ఇప్పుడు ఇంతకుముందు ఒక 2-3 సంవత్సరాల నాడు కేసీఆర్ ఉన్నప్పుడు ఇక్కడ నుంచి 10 కిలోమీటర్స్ ఆవల అలైన్మెంట్ వచ్చింది. మరి ఇప్పుడు అది ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎందుకోరము ఇక్కడ మార్చిండు అని మీడియా వాళ్ళకి తెలుసు, మీడియా వాళ్ళకి బాగా తెలుసు ఎందుకోరం మార్చిండు. ఈ రాజకీయం చాలా వీళ్ళు వాళ్ళ భూములు, పెద్ద మనుషుల భూములు కాపాడుకోవడానికే వచ్చిందని అందరికీ తెలుసు, మాకు తెలుసు, మీకు తెలుసు, ప్రతినిధులకు కూడా తెలుసు. అయితే దాన్ని ఇప్పుడు పాత అలైన్మెంట్ను ఎందుకు ఇక్కడ మార్చారు అనేది ప్రజలందరికీ తెలపవలసిన బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది. దాన్ని ఎవరు చెప్తలేరు. ఎవరి దానికి పోయినా నువ్వు స్పీకర్ దగ్గరకో, ఎమ్మెల్యే దగ్గరకో, మంత్రి దగ్గరకో మాకేం తెలుసు అంటాడు, కలెక్టర్ దానికి పోయినా మాకేం తెలుసు అంటాడు. ఇవన్నీ అందరికీ తెలిసి పెద్ద భూభాగవతం నడుస్తుంది. ఈ భూభాగవతం మా పట్ట భూములే దొరికినాయా మీకు? మా నిరుపేదలే దొరికిరా మీకు? మరి పాత అలైన్మెంట్ ఎందుకు మార్చినారో సమాధానం ఎవరు కూడా చెప్తలేడు, ఏ మంత్రి చెప్తలేడు. ముఖ్యమంత్రి దానికి పోతుందా, ఇది పోతలేదా? దయచేసి ఈ మీడియా ప్రతినిధులు ఒక ముఖ్యమంత్రి వరకు తీసుకెళ్తారని మనవి చేస్తున్నాము. మేము నిరుపేదల రైతులము. ఇంకా ఏంటంటే ఇప్పుడు మా నెక్స్ట్ కార్యాచరణ ఏంటంటే ఆమరణ మౌన నిరాహార దీక్ష చేస్తాం, మా ప్రాణాలను ఇస్తాం. పోతే చిన్న ప్రాణమే కానీ మా భూములు దక్కితే చాలు మాకు, మా రాబోయే తరం వాళ్ళు అనుభవిస్తే చాలు మాకు. మా ఇంట్లో కూడా మా పెళ్ళాం పిల్లలు ఎలగొట్టినట్టు కొడుతున్నది. నువ్వు స్పీకర్ తెలుసా అంటావు, సీఎం తెలుసా అంటావు, ఈ రోడ్డు మారవనికి రాదా అని మాకు చాలా వేధింపులు అయిపోతున్నాయి, తట్టుకోలేకపోతున్నాము.
ఉమ్మడిగా పనిచేస్తున్నాము. మా ఇంట వాళ్ళంటే అందరం కలిసి ఉన్నాం కాబట్టి మా చించల్పేట గ్రామంలో ఇద్దరు రైతులు ఆయనకు దవాఖానలో పడ్డారు. ఎందుకు దవాఖానలో పడ్డారంటే ఆయనకు మతి స్థిమిత లేదు, చెట్ల గుట్టలు పట్టాడు, తీసుకొని పోయి హైదరాబాద్లో నిమ్స్ హాస్పిటల్ వేసాడు ఆయన. రెండో ఆయన పెద్ద మనిషి పాపం, ఇంచుమించు 70-75 ఏళ్ళ వయసున్న మనిషి. ఆయన మొత్తం ఇంట్లోకి లేసలేడండి. పత్రిక విలేకరు, ఇది ఈ మాట చిన్నది కాదు. ఒక పెద్ద మనిషి, 75 ఏళ్ళ పెద్ద మనిషి మూలన పడ్డాడు. ఆయన మతి స్థిమితం లేదు, అన్నహారాలు మానేసిండు. ఆయన పిల్లం పిల్లలు ఏడ్చుకుంటూ కూర్చోరు పాపం. ఆయన దవాఖానకు పోదామంటే కూడా రూపాయి లేదు ఆయన తను భూమి పోతుందని బాధపడుతున్నాడు. అందుకని దయచేసి పత్రికా విలేకరులకు ఏం చెప్తున్నా ఈ పదము, ఈ రెండు ఈ చించల్పేట పదము రేవంత్ రెడ్డి వరకు చేరుకోవాలి. రేవంత్ రెడ్డి వరకు అయితే పత్రికలు ఏం చేస్తున్నారంటే మీరు ఏం చేస్తున్నారో మాకు తెలియదు, మీరు అంతవరకు తీసుకుపోయే అధికారం మీకు ఉంది, మాకు లేదు. మేము మాట్లాడతాం అంతవరకు. మీ పత్రిక విలేకరులు అంతకు తీసుకుపోయి ఆ ఇద్దరిని రేవంత్ రెడ్డి వరకు తీసుకుపోవాలని మనం చేస్తున్నారు. ఈ అలాట్మెంట్ మార్చి పాత అలాట్మెంట్కే తీసుకుపోవాలి.
మారవకపోతే 8 రోజుల మేము పాదయాత్ర చేస్తాం. మా మండల్ వికారాబాద్ మండల్, వికారాబాద్ డిస్టిక్ మోమిన్పేట నుండి స్టార్ట్ అవుతుంది. మోమిన్పేట మండల్ నుంచే కొడంగల్ వరకు ఉన్నది మా వికారాబాద్ డిస్టిక్. అక్కడ పాదయాత్ర చేస్తాం. రేవంత్ రెడ్డి ఇంటికి పోతాం, ఆయన ఇంటి ముందర కూర్చుంటాం, ముట్టాడిస్తాం, కొట్లాడతాం, ప్రాణత్యాగం చేస్తాం. ఒకవేళ మా మీద మన్నించకపోతే ప్రాణత్యాగం చేసి అక్కడ చనిపోతాం. ఆయన మనం చనిపోయినాక వచ్చి మా భూములు ఎక్కడెక్కడ పోతాయో అలా వాత పెట్టి రోడ్ వేసుకోమని. మా పిల్లల బాధ్యత ఏమున్నా ఆయనదే. మేము చనిపోతే మాత్రం మా RRR రైతులు ఎవరు చనిపోయినా రేవంత్ రెడ్డి బాధ్యత ఖచ్చితంగా తీసుకోవాల్సి వస్తుంది. లేదంటే ఆయన ఖచ్చితంగా దెబ్బతింటాడు. ఆ రాగం అది రాకుండా అలాట్మెంట్ మార్చి పాత అలాట్మెంట్ తీసుకోవాలని మనం చేస్తున్నాం.